జై భవానీ!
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 జై భవానీ! జై భవానీ!
జై భవానీ!
జై భవానీ!
జై భవానీ!
జై భవానీ!
జై భవానీ! జై భవానీ!
జై భవానీ!
జై భవానీ!
జై భవానీ, జై జై భవానీ, జై శ్రీరామ్. మా చంద్రగిరి నియోజకవర్గం, రామచంద్రపురం మండలం, బలిజపల్లి గ్రామం, తిరుపతి జిల్లా. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని అక్కడ తిరుమలలో మొక్కుబడి తీర్చుకున్నాను. అదేవిధంగా అమ్మవారికి కూడా మొక్కున్నాను, గెలిచినాక వస్తానని. భారీ మెజార్టీతో గెలిచారు పవన్ కళ్యాణ్ గారు. జనసేన పార్టీలో కూటమి సభ్యులు కూడా అందరూ గెలిచారు. ఇంకోటి, కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడాలని ఆ రోజు మొక్కున్నాను కాబట్టి అమ్మవారికి ఈ పూలదండాలతో మొక్కులు చెల్లించుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యంగా ఉండాలి, అమ్మవారి కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలి. రాష్ట్ర ప్రజలకు పవన్ కళ్యాణ్ ఏమనుకున్నాడో అది మంచి జరగాలని, రాష్ట్ర ప్రజలకి అందరికీ మేలు చేయాలని, పవన్ కళ్యాణ్ ద్వారా మేలు జరుగుతుందని అమ్మవారిని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి భారతదేశ ప్రధాని మంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానమంత్రి అయ్యారు. ఆయనకు కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున, జనసేన పార్టీ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. తెలుగుదేశం పార్టీలో అందరూ గెలిచిన వాళ్ళకంతా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ యాత్ర నేను అన్నవరంలో కూడా మొక్కుబడి ఉంది. నేను పిఠాపురంలో కూడా ప్రోగ్రానికి వెళ్ళాను. 3 రోజులు ప్రచారం దీంట్లో పాల్గొన్నాను అన్నయ్యతో కూడా. ఎందుకంటే నేను ఆంజనేయ స్వామి భక్తుడు. మెగా ఫ్యామిలీ అందరూ బాగుండాలని నేను ప్రతి సంవత్సరం పూలదండాలతో వెళ్తాను. ఏదో ఒక టెంపుల్, తిరుమల కావచ్చు, ఇటు విజయవాడ కావచ్చు, తిరుత్తణి, ఇవన్నీ. గతంలో కూడా సైకిల్ యాత్రలో కూడా ఇద్దరు అన్నయ్యలను కలిశాను. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు ఏదనుకున్నాడో అది సాధించాలని నేను కోరుకుంటున్నాను అమ్మవారిని.
ఆయన ఒక్కడే.
జై ఆంజనేయ, జై వీరాంజనేయ.
అంతే, ఆ మూడు వేరే వాళ్ళు. అంతే.
తీసుకునేటప్పుడు అనుకుంటా కదరా.
తిరుపతిలో వెంకీ జనసేన అనేసి అంటారు. ఈశ్వర్ అనే వ్యక్తి దాదాపు 2003 నుంచి కూడా తిరుపతిలో ఇదే పొడుగు దండాలు పెడుతూ ఉన్నాడు. మెగా కుటుంబం కోసం, మెగా కుటుంబం బాగుండాలని, చిరంజీవి గారు ఆ రోజుల్లో ఎమ్మెల్యే కావాలని బలమైన సంకల్పంతో మొక్కాడు. మొక్కిన తర్వాత ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఆ రోజు నుంచి ఈ రోజు ఇవాళ దాకా కూడా దాదాపు 22 సంవత్సరాలుగా ఇతను పొడుగు దండాలు పెడుతూనే ఉన్నాడు. చిరంజీవి కుటుంబానికి కూడా ఈయన తెలుసు. ఈయన చిరంజీవి గారిని కలిశాడు, పవన్ కళ్యాణ్ గారు కలిశారు. వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఇతను టీ తాగి కాఫీ తాగి వచ్చాడు. ఇతను మహాభక్తుడు. ఇంకోటి ఏం చెప్పాల్సింది ఏమని అంటే, ఈయన మొక్కిన మొక్కు ఈరోజు ఫలించిందని మేము అందరం రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూటమి మద్దతు ఇవ్వడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రి కావడం, రేపు ప్రమాణ స్వీకారం చేయబోవడం, పవన్ కళ్యాణ్ గారికి ఒక కీలకమైన పదవి ఇవ్వడం, ఇవన్నీ మాకంతా కూడా సంతోషకరం. ఇలాంటి భక్తుల వల్లే ఇలాంటి స్థాయి వాళ్ళకి వస్తుందని మేమందరూ కూడా ఆయన అభిమానులుగా, కార్యకర్తలుగా చాలా సంతోషపడుతున్నాం. ఇలాంటి భక్తులకి ఆరోగ్యం బాగుండాలని, మీకు ఎలాంటి సహాయం కావాలన్నా కూడా మేమందరూ కూడా ఉన్నాం. నీకేం కావాలన్నా మేము చేయగలిగింది 100% చేస్తాం. ఇది పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఈయన కూడా ఇతనికి ఒక మంచి పొజిషన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.